Hi friends, welcome to my channel. ఆరు పాపని స్కూల్లో వదలడానికి రాజుగారు, బాగి ఇద్దరు కూడా కలిసి వస్తారు. ఇక ఆరు పాపని పట్టుకుని వాళ్ళు అలా నుంచుని ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి కార్లో అమరేంద్ర, పిల్లలు, మనోహరి, చంబ వీళ్ళు కూడా వస్తారు. వీళ్ళు అలా కారు దిగి లోపలికి రావడం అయితే రాజుగారు చూసేస్తారు. చూసేసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ, అమ్మ బాగి, నువ్వు ప్రిన్సిపల్ గారిని కలవాలి కదా, ముందు వెళ్ళి కలిసేసిరా అని అయితే అక్కడి నుంచి బాగిని పంపించేస్తారు. ఇక బాగి అమర్ని చూడకుండా ప్రిన్సిపల్ గారి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళు స్కూల్ లోపలికి అయితే వస్తూ ఉంటే అంజు పాప అయితే ఆరు పాపని చూసి, అక్క నేను చెప్పాను కదా బుజ్జమ్మ అని, తనే, రండి మీకు పరిచయం చేస్తాను అని అంజు పిల్లలందరినీ తీసుకుని ఆరు పాప దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి తినే బుజ్జమ్మ, బుజ్జమ్మ తిను మా అక్క, తిను మా అన్నయ్య, తిను ఇంకో అన్నయ్య అని వాళ్ళ అన్నయ్యల్ని వాళ్ళ అక్కని పరిచయం చేస్తుంది అంజు. వాళ్ళు వాళ్ళ ముగ్గురు పిల్లలు కూడా ఆరు పాపకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. ఇక అలా ఒకరికొకరు పిల్లలు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న తరువాత హలో సార్ అని ఆరు పాప అమర్కి కూడా షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక వాళ్ళిద్దరూ ఆరు పాప అమర్ ఇద్దరు ఒకరినొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఇక ఆరు పాపని టచ్ చేయగానే తన కూతురిని టచ్ చేసిన ఫీలింగ్ వచ్చి తలుచుకుంటూ ఉంటాడు అమర్. ఇక అప్పుడే అంజు వాళ్ళ అన్నయ్య అయితే అంటూ ఉంటాడు, బుజ్జమ్మ నువ్వు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండాలి అని అంటాడు. ఇక అప్పుడు ఆరు పాప మా అమ్మని అడిగి చెప్తాను అని అంటుంది. ఏంటి మీ అమ్మ ఏది అని అయితే అడుగుతూ ఉంటారు పిల్లలు. ఇంగో లోపలికి వెళ్ళింది, రండి చూపిస్తాను అని అమర్ని వాళ్ళందరినీ వెంట పెట్టుకుని లోపలికి అయితే తీసుకుని వెళ్తుంది ఆరు పాప. ఇక ఆరు పాప అలా అనగానే మనోహరి, అమర్, రాజుగారు అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. వాళ్ళు లోపలికి వెళ్తున్న రూట్లోనే బాగి కూడా అటువైపుగా వస్తూ ఉంటుంది. మరి అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరు చూసుకోనున్నారా? ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.